ఆంధ్రప్రదేశ్ సిఐడి పరిధి సంగతిని తేలుస్తామని, సిఐడి కూడా చట్ట నిబంధనల ప్రకారమే నడుచుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని పేర్కొంది. మద్యం కొనుగోళ్ల వ్యవహారంలో విచారణకు హాజరు కావాలంటూ సెక్షన్ నూట డెబ్బై తొమ్మిది కింద ఆంధ్రప్రదేశ్ సిఐడి అధికారులు తనకు నోటీసులు జారీ చేయడాన్ని సవాల్ చేస్తూ రాజకసిరెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సిఐడి నోటీసుల్లో జోక్యాన్ని నిరాకరిస్తూ హైకోర్టు గత నెల నాలుగు ఇచ్చిన ఉత్తర్వుల మీద స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ విషయం మీద న్యాయమూర్తులు రీసెంట్గా విచారణ జరిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సిఐడి స్టేషన్ హౌస్ ఆఫీసర్, ప్రత్యేక దర్యాప్తు బృందం అంటే సిట్ అధికారి, ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనాలకి నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణ వాయిదా వేసింది. మరోపక్క మాకే అబద్ధాలు చెప్తారా అంటూ హైకోర్టు ధర్మాసనం రాష్ట్ర పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. మాకే అబద్ధాలు చెప్తారా? కోర్టు ముందు ఉంచిన అఫిడవిట్లన్నీ తప్పుడువే, దీని మీద వివరణ ఇవ్వండి. ఈ మొత్తం వ్యవహారంలో తుది విచారణ జరుపుతున్నాం, అప్పుడు మాకు అన్నీ తెలుస్తాయి, అన్నీ మేము అప్పుడు తెలుస్తామంటూ కోర్టు తెలిపింది. Social media Y C P activist Varra Ravinder Reddy అక్రమ నిబంధన మీద వ్యాజ్యం దాఖలై ఐదు నెలలు అవుతోందని, అందువల్ల తుది విచారణ జరుపుతామని పేర్కొంది. రవీందర్ రెడ్డిని గత ఏడాది నవంబర్ ఎనిమిదో తేదీనే పోలీసులు అదుపులో తీసుకున్నట్టు సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపించడంతో పోలీసుల తీరు మీద హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. ఈ విషయంలో కోర్టుకి పోలీసులు తప్పుడు అఫిడవిట్లు సమర్పించారని హైకోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణ జూన్ పదిహేడుకి వాయిదా వేసింది. ఈలో పోలీసులు ఏమైనా చేయొచ్చు అంటూ సీసీటీవీ ఫుటేజ్ తాలూకు హార్డ్ డిస్క్ను సీల్డ్ కవర్లో భద్రపరచాలని రిజిస్టర్ జ్యుడిషియల్ కస్టడీ హైకోర్టు నిర్దేశించింది. తదుపరి విచారణ సమయంలో దాన్ని తమ ముందుంచాలని సూచించింది. ఈ మేరకు న్యాయమూర్తులు ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. వర్రా రవీందర్ రెడ్డి అక్రమ నిబంధన మీద ఆయన భార్య కళ్యాణి గతంలో హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. తన భర్తను పోలీసులు నవంబర్ ఎనిమిదో తేదీని అదుపులో తీసుకుని రెండు రోజుల తర్వాత అరెస్టు చూపిస్తున్నారని హైకోర్టుకు తెలిపారు. పుల్లూరు టోల్ ప్లాజా వద్ద సీసీటీవీ ఫుటేజ్ను భద్రపరిచేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ వ్యాజ్యం మీద విచారణ జరిపిన జస్టిస్ రఘునందనరావు ధర్మాసనం పూలూరు టోల్ ప్లాజా వద్ద ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను తమ ముందుంచాలని జాతీయ రహదారుల సంస్థను ఆదేశించింది. ఈ మేరకు సీసీటీవీ ఫుటేజ్ని హైకోర్టు ముందుంచారు. ఇందులో ఎవరెవరున్నారో పరిశీలించి ఆ వివరాలను తెలపాలని కళ్యాణి తరఫు న్యాయవాదులు, పోలీసుల తరఫు న్యాయవాదులను ధర్మాసనం ఆదేశించింది. తాజాగా ఈ వ్యాజ్యం రీసెంట్గా మరోసారి విచారణకు వచ్చింది. కళ్యాణి న్యాయవాది విఆర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ రవీందర్ రెడ్డిని పోలీసులు అక్రమంగా నిర్బంధించారని తెలిపారు. ధర్మాసనం ఆదేశాల మేరకు ఇటీవల తాను హైకోర్టు రిజిస్ట్రార్ జ్యుడిషియల్ సమక్షంలో సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించామన్నారు. ఇందుకు సంబంధించిన నివేదికను సీసీటీవీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ కోర్టును సమర్పించామని తెలిపారు. గత ఏడాది నవంబర్ ఎనిమిదిన పూలూరు టోల్ ప్లాజా వద్ద రవీందర్ రెడ్డి మరో ఇద్దరిని పోలీసులు అదుపులో తీసుకున్నట్టు చాలా స్పష్టంగా ఉందన్నారు. పోలీసులు మాత్రం పదకొండు అరెస్ట్ చేసి చూపించామన్నారు. పోలీసుల తరఫున ప్రభుత్వ సహా న్యాయవాది వాదన వినిపిస్తూ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలన కోసం పోలీసుల తరఫున తాను హాజరయ్యానని తెలిపారు.